అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta M L A Vegulla Jogeswararao estimate committee chairman గా నియమితులైన సందర్భంగా అభిమానుల్లో ఆనందోత్సాహం నెలకొంది. ఈ పదవి తనకు ఇవ్వటం పట్ల చంద్రబాబు, లోకేష్, pawan kalyan పాటు మండపేట నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే వేగుళ్ల కృతజ్ఞతలు తెలియజేశారు. సామాజిక సమీకరణలో భాగంగా మంత్రి పదవి రాకపోయినా ఈ చైర్మన్ పదవి తన కార్యకర్తల్లో నూతనోత్సాహం నింపిందన్నారు. నిజమైన కార్యకర్తకు tdp లో ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని అన్నారు. అన్ని శాఖల్లో నిధులు దుర్వినియోగం కాకుండా చూసి మంచి పేరు తెచ్చుకుంటానని అన్నారు. ఈ సందర్భంగా శనివారం మండపేట tdp కార్యాలయంలో అభిమానులు ఆయన్ను అభినందనలతో ముంచెత్తారు.
అందరికీ నమస్కారం. మొన్న రోజున మన రాష్ట్ర ఎస్టిమేట్స్ కమిటీ చైర్పర్సన్గా శ్రీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నా శ్రీ నారా లోకేష్ గారు మొన్న సెలెక్ట్ చేశారు. దీనికి శ్రీ pawan kalyan గారు కూడా పూర్తి మద్దతు ఇచ్చిన వలన వారి ముగ్గురి ఆశీస్సులతో మరి నేను ఈ రోజున రాష్ట్ర ఎస్టిమేట్స్ కమిటీ చైర్మన్గా నియమితులయ్యాను. మరి ఈ సందర్భంగా మరి విషయం ఒక విషయం ఏంటంటే, ఏదైతే నా మీద నమ్మకంతో శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, శ్రీ pawan kalyan గారు మరి నాకు ఈ బాధ్యత అప్పచెప్పారో, ఈ బాధ్యత సక్రమంగా నెరవేర్చి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేలాగా, అదేవిధంగా అన్ని శాఖల్లోనూ కూడా మరి మాకు ఎస్టిమేట్స్ కమిటీ చైర్పర్సన్గా మా కమిటీకి అందరినీ పిలిచి మాకు అధికారం మాకు ఉంది కాబట్టి ఎక్కడా కూడా మన మా అమౌంట్ని దుర్వినియోగం అవ్వకుండా మరి ఏదైతే మన మీద నమ్మకంతో మరి ఈ బాధ్యత అప్పచెప్పారో అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే ఇప్పుడు మనకి చాలా మంది నన్ను చాలాసార్లు అడిగారు, నాలుగు సార్లు శాసనసభ్యులుగా ఉన్నారు, మరి మీకు మేము చాలా ఆశించాం మీ మీ నుంచి అంటే ఇక్కడ కొన్ని కొన్ని మరి కుల సమీకరణలు, వర్గ సమీకరణలు కొన్ని ఉంటాయి. అందులో భాగంగానే కొన్ని ఉన్నత పదవులకి మరి నేను సెలెక్ట్ అవ్వలేదు. అయినప్పటికీ కూడా ఒక ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మరి నేను మన రాష్ట్రంలో కానీ ముఖ్యంగా మండపేట నియోజకవర్గంలో మరి అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతూ పార్టీ ప్రతిష్ట పైకి మరి మరింత పెంపొందేలాగా నా వంతున ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇవన్నీ గమనించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి నాకు ఈ అవకాశం కల్పించారు.